సింగరేణి సంస్థ ఆర్జీ టూ ఏరియాలో జూలై మాసానికి నూట పద్నాలుగు శాతం బొగ్గు ఉత్పత్తిని సాధించినట్లు area general manager L V Suryanarayana తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి గాను జూన్ మాసంలో నాలుగు లక్షల ఎనభై వేల ఐదు వందల టన్నులకు గాను ఐదు లక్షల నలభై ఏడు వేల మూడు వందల డెబ్బై నాలుగు టన్నులతో నూట పద్నాలుగు శాతం బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను, అలాగే ఈ ఆర్థిక సంవత్సరంలో నాలుగు నెలల్లో ఆర్జీ టూ ఏరియాకు కేటాయించినటువంటి లక్ష్యాలలో ఇరవై రెండు లక్షల ముప్పై రెండు వేల తొమ్మిది వందల టన్నులకు గాను ఇరవై తొమ్మిది లక్షల అరవై నాలుగు వేల నలభై మూడు టన్నులతో నూట ముప్పై మూడు శాతం బొగ్గు ఉత్పత్తి లక్ష్యాలను సాధించినట్లు తెలిపారు. ఈ నెలలో అత్యధిక వర్షపాతం నమోదైనా కూడా అత్యధిక శాతం బొగ్గు ఉత్పత్తి సాధించడానికి కృషి చేసిన అధికారులకు, ఉద్యోగులకు శుభాకాంక్షలను తెలియజేశారు. ఇక రాబోయే రోజుల్లో కూడా ఇదే స్ఫూర్తితో రక్షణతో కూడినటువంటి ఉత్పత్తి సాధించాలని కోరారు. అలాగే ఈ వర్షాకాలంలో నీటి వల్ల బొగ్గు ఉత్పత్తికి అంతరాయం ఏర్పడకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగిందని, వర్షాకాలంలో వచ్చే సీజనల్ వ్యాధుల వల్ల ఇబ్బందులు కలగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని, నీటిని వేడి చేసుకొని త్రాగాలని సూచించారు. నీరు నిల్వ వల్ల దోమలు వృద్ధి చెందకుండా చూసుకోవాలని తెలియజేశారు. అలాగే ఏరియాలో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్టు ఉద్యోగులకు వైద్య పరీక్షలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సెక్టార్ త్రీ పాఠశాలలో వచ్చే సంవత్సరం నుండి సిబిఎస్ఈ సిలబస్ ప్రారంభం అవుతుందని, వాటికి సంబంధించినటువంటి అనుమతులను తీసుకోవడం జరుగుతుందని తెలిపారు. అనంతరం ఇండ్లలో విద్యుత్ వినియోగించుకునేటప్పుడు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, అలాగే ఇంధన పొదుపు జాగ్రత్తలపైన పొందుపరిచిన కరపత్రాన్ని area general manager L V Suryanarayana విడుదల చేశారు.
సో ఆర్జీ టూ ఏరియాలో గత నెల అంటే జూలై మాసంలో మనము ఉత్పత్తి లక్ష్యమే ఉండే, మనం ఉత్పత్తిని ఏ రకంగా సాధించామన్న వివరాలన్నీ కూడా మీకు తెలియజే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా ఏంటంటే జూలై నెల నుండి మనకి ఈ వర్షాకాలం స్టార్ట్ అయినట్టు. సో మనకి మెయిన్గా జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ ఈ మూడు నెలల్లో కొంత వర్షపాతం కూడా ఉంటుంది. సో అటువంటి పరిస్థితులలో మనకి ప్రత్యేకించి ఓపెన్ కాస్ట్ నుండి ఉత్పత్తి కొంత అంతరాయం కలుగుతుంది. సో అందులో భాగంగానే జూలై నెలలో కూడా మనకి అరవై రెండు సెంటీమీటర్ల వర్షపాతం పడింది. సో దాని ద్వారా మనకి బొగ్గు ఉత్పత్తికి కానీ ఓబీ కానీ కొంత ఆటంకం ఏర్పడి మనము కోల్ ఉత్పత్తి లక్ష్యాన్ని సాధించినా కానీ మనము ఓబీ తీయడంలో వెనుకంజలో ఉన్నాం. సో అటువంటిది ఇప్పుడు ఈ నెలను అలాగే వచ్చే నెలలో కూడా మన డ్రై సీజన్లో ఏదైతే మనకి బ్యాక్లాగ్ ఉందో దాన్ని తీయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మైన్స్లలో కూడా ఎటువంటి వాటర్ ప్రాబ్లం లేదు, అన్ని చోట్ల పంప్స్ ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు డివాటరింగ్ కూడా అవుతుంది. సో ఈ వెకిల్పల్లి మైన్లో యాజ్ టీజ్గా మనకి ఉత్పత్తి అది ప్రొడక్షన్ వస్తూనే ఉంది. సో దాంట్లో వర్షపాతం వల్ల కూడా ఎటువంటి ఆటంకం లేదు, ఆ మైన్లో నిర్దేశించిన ఉత్పత్తి లక్ష్యాలు వస్తుంది. సో అదేవిధంగా ప్రత్యేకించి మనకి వర్షాకాలంలో మనము ఎక్కువగా డ్రైన్స్ మీద దృష్టి పెట్టాము. ఎక్కడైతే డ్రైన్స్ కొంత జామ్ అయ్యి వాటర్ ఫ్లో అడ్డుకుంటుందో అటువంటివి కొన్ని టేకప్ చేసి ఈ మధ్యలో గత నెలలో చాలా వరకు మనము డ్రైన్స్ క్లీనింగ్, అలాగే పరిసర ప్రాంతాలలో కొంత ఈ తుమ్మ చెట్లు కానీ వేరే పొదలు కానీ వేరే చెట్లు ఉన్నా కానీ అవన్నీ క్లీన్ చేయడం అవన్నీ కూడా మనం చేపట్టినాం. సో పరిసర ప్రాంతాలతో పాటు మన కాలనీలలో కూడా అవి చేపట్టి ఈ సీజనల్ వ్యాధులు రాకుండా, అంటే వర్షాకాలంలో మెయిన్గా ఈ దోమల వల్ల కానీ ఈగల వల్ల కానీ మిగిలిన పారిశుద్ధ్య లోపంతో ఏమన్నా వ్యాధులు వస్తే వాటిని అరికట్టేందుకు చర్యలు తీసుకోవడం కూడా జరుగుతుంది. అలాగే.
విలేకరుల సమావేశంలో S O two G M N Venkateswararao, D G M personnel అధికార ప్రతినిధి Rajendra Prasad, workshop D G E Erranna, D G M civil Dhanunjay, D G M I E Muralikrishna, medical superintendent doctor Mahipal తదితరులతో పాటు డివైపీఎం వేణుగోపాల్ పాల్గొన్నారు.